I P L two thousand twenty four సీజన్లో లీగ్ మ్యాచ్లు కీలక దశకు చేరుకున్నాయి. ప్లేఆఫ్స్కు సమయం దగ్గర పడుతుండటంతో ప్రతి మ్యాచ్ ఎంతో కీలకంగా మారింది. ప్లేఆఫ్స్ కోసం దాదాపు అన్ని జట్లు హోరాహోరీగా పోటీ పడుతున్నాయి. సీజన్ ముగింపు దశకు వచ్చినా ఏ జట్టు కూడా ఇంకా అధికారికంగా ప్లేఆఫ్స్కు చేరలేదు. అదేవిధంగా ఏ జట్టు అధికారికంగా ఎలిమినేట్ కాలేదు అంటేనే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు ఎంత టఫ్గా ఉందో. ప్రస్తుతం పాయింట్ల పట్టికను చూస్తే కోల్కతా నైట్ రైడర్స్, రాజస్థాన్ రాయల్స్ జట్లు ప్లేఆఫ్స్కు వెళ్లే ఛాన్సులు మెండుగా ఉన్నాయి. ఆ రెండు జట్లు ఆల్మోస్ట్ ప్లేఆఫ్స్కు పోయినట్టుగానే మనం భావించాలి. అలాగే Mumbai Indians, Gujarat Titans, Royal Challengers Bengaluru, Punjab Kings జట్లకు చాలా క్లిష్టమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ Sunrisers Hyderabad, Chennai Super Kings, Lucknow super Giants, Delhi Capitals ఈ నాలుగు జట్లు మాత్రం మిగిలిన రెండు స్థానాల కోసం హోరాహోరీగా పోటీ పడాల్సినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఈరోజు అంటే బుధవారం హైదరాబాద్లోని ఉప్పల్లో గల రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో Sunrisers Hyderabad, Lucknow super Giants మధ్య జరిగేటటువంటి మ్యాచ్ ఎంతో కీలకంగా మారింది. ప్రస్తుతం ఈ రెండు టీమ్స్ కూడా పదకొండు మ్యాచ్లు ఆడి ఆరేసి విజయాలతోటి పన్నెండు పాయింట్స్తో సమానంగా ఉన్నాయి. కాకపోతే నిన్నటి మ్యాచ్లో రాజస్థాన్పై ఢిల్లీ గెలవడంతో మూడవ స్థానంలో ఉన్న చెన్నై, నాలుగవ స్థానంలో ఉన్న ఎస్ఆర్హెచ్, ఐదవ స్థానంలో ఉన్న ఢిల్లీ, ఆరవ స్థానంలో ఉన్న ఎల్ఎస్జి ఈ నాలుగు జట్లు కూడా సమానమైనటువంటి పాయింట్లు అంటే పన్నెండు పన్నెండు పాయింట్లతోటి సమానమైన స్థితిలో నిలిచిన మెరుగైన నెట్ రన్ రేట్ తోటి సిఎస్కే మూడో స్థానంలో, ఆ తర్వాత ఎస్ఆర్హెచ్ నాలుగో స్థానంలో, ఢిల్లీ క్యాపిటల్స్ ఐదవ స్థానంలో, ఎల్ఎస్జి ఆరో స్థానంలో నిలిచినాయి. కాబట్టి ఈ మ్యాచ్ అటు ఎస్ఆర్హెచ్ కానీ ఇటు ఎల్ఎస్జి కానీ చాలా కీలకంగా భావించవచ్చు. ఈ మ్యాచ్లో ఎవరు గెలిస్తే వారు ప్లే ఆఫ్స్కి మరో ముందడుగు వేసే అవకాశం ఉంది. Sunrisers Hyderabad, Lucknow super Giants ఈ రెండు జట్లు కూడా మిగిలిన మూడు మ్యాచ్లలో మెరుగైన రన్ రేట్ తోటి ఖచ్చితంగా రెండు విజయాలు సాధిస్తేనే ప్లే ఆఫ్స్కి వెళ్ళేటటువంటి ఛాన్స్ ఉంటుంది. దీంతో ఈ రెండు జట్ల మధ్య పోటీ ఆసక్తికరంగా మారింది. ఏ టీం విజయం సాధిస్తే వారికే ప్లే ఆఫ్ ఛాన్సులు ఎక్కువగా ఉంటాయి. ఎస్ఆర్హెచ్ గెలిస్తే ప్లే ఆఫ్స్కు ఈజీగా వెళ్తుంది. ఎందుకంటే తర్వాత మ్యాచ్లలో గుజరాత్, పంజాబ్తో హైదరాబాద్లోనే సన్ రైజర్స్ మ్యాచ్లు ఆడనుంది. ఆ రెండు టీమ్స్ ప్రదర్శన అంత గొప్పగా ఏమీ లేదు కాబట్టి, పైగా సొంత మైదానంలోనే ఎస్ఆర్హెచ్ ఆడుతుంది కాబట్టి ఎస్ఆర్హెచ్కు అడ్వాంటేజ్ ఉంటుంది. మరోవైపు లక్నో ఎస్ఆర్హెచ్తో మ్యాచ్ తర్వాత ఢిల్లీ, ముంబైలతో ఆడాలి. ఆ రెండు టీమ్స్ ఇప్పుడు చాలా డేంజర్గా ఆడుతున్నాయి. అందుకే ఎస్ఆర్హెచ్పై ఎలాగైనా గెలిచి తీరాలని Lucknow super జెయింట్స్ భావిస్తుంది. అందుకే సన్ రైజర్స్ లక్నోల మధ్య మ్యాచ్ చాలా ఆసక్తికరంగా మారింది ఈరోజు. ఈ టోర్నీ ప్రథమార్థంలో వరుస విజయాలతోటి హోరెత్తించిన సన్ రైజర్స్ గత నాలుగు మ్యాచ్లలో మూడింటలో ఓడింది. ఒక దశలో దుర్భేద్యంగా కనిపించిన ఆ జట్టు బ్యాటింగు, బౌలింగు ఒక్కసారిగా గాడి తప్పాయి.
ఓపెనర్లు ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ మెరుపు ఆరంభాలు ఇస్తేనే ఆ జట్టు భారీ స్కోర్లను సాధించగలుగుతుంది. అటు నటరాజన్, Cummins, భువనేశ్వర్తో సహా బౌలర్లందరూ వికెట్లు తీస్తున్నా పరుగులను మాత్రం నియంత్రించలేకపోతున్నారు. ఇక మరొక వైపు లక్నోది కూడా నిలకడలేని ప్రయాణమే. మొదట్లో వరుస విజయాలతోటి రాణించిన తర్వాత తడబడుతూ సాగుతుంది లక్నో. ప్లేఆఫ్స్ అవకాశాలు మెరుగుపరుచుకోవాలనుకుంటే లక్నోకు ఈ మ్యాచ్ విజయం ఎంతో ముఖ్యం. అయితే రెండు జట్లకు కీలకంగా మారిన ఈ మ్యాచ్కు వాన ముప్పు పొంచి ఉండటం ఆందోళన కలిగించే విషయం. మంగళవారం నాడు హైదరాబాద్లో చాలా చోట్ల భారీ వర్షం కురిసింది. ఉప్పల్లో కుండపోతగా వర్షం కురియడంతో లక్నో ప్రాక్టీస్ సెషన్ రద్దు చేసుకుంది. బుధవారం కూడా వర్షం పడే అవకాశాలు ఉండటం క్రికెట్ అభిమానులకు చేదు వార్తే.